Happy Bharat, happy world, rich Bharat, rich world, Jai Bharat, Yatra for Bharat, Yatra for Vishwam. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా నా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను మీ money power BABAPANDURANGAM Yogacharya, numerologist, external life coach. Golden time start now అని అనండి, వినండి, కనండి, కామెంట్ చేయండి. తర్వాత లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మీరు లైక్ అయిపోతారు యూనివర్స్కి. నేను ఆల్రెడీ లైక్ అయిపోయాను కాబట్టి ఈ విధంగా మీ ముందుకు వచ్చి చేస్తున్నాను. ఓకే, ఈరోజు నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మీకు ఏం చెప్పాను, మీ జీవితంలో మొబైల్ నెంబర్ అనేది చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పాను. అయితే నమ్మరు, ఏ వచ్చల్లే తెలో చక్క పూల రక్క అని అనుకుంటా ఎర్రగడ్డ తెల్లగడ్డ పల్లగడ్డ కింద పడ్డ అని అంటూ అంటుంటారు. కానీ నేను చెప్పిన అంటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది మీకు. ఎందుకంటే ఈరోజు అంత fact. It is a first time, it is a first time in YouTube history. అంటే ఇప్పటి వరకు ఈ యూట్యూబ్ చరిత్రలోనే, అంటే నేను ఎప్పుడో యాత్ర ఫర్ భారత్ అని యూట్యూబ్ ఛానల్లో మూడు సంవత్సరాల క్రితం చెప్పాను, కానీ అది చాలామందికి రీచ్ కాలే. ఇప్పుడు రీచ్ అయిపోతుంది. ఇప్పుడు కుహానా మేధావులు నేను చెప్పిన తర్వాత ఈ చిన్న చిన్న న్యూమరాలజిస్టులు, గల్లీ న్యూమరాలజిస్టులు, ఢిల్లీ న్యూమరాలజిస్టులు ఆగమాగం అయిపోయి ఏ ఈ ఫార్టీ సిక్స్ పెద్ద ఇది అదా అని చిన్న చిన్న వీడియోలు చేస్తున్నారు. వాళ్ళు నేను చెప్పిన దానికి నెగిటివ్ క్రియేట్ చేసేసి ఇది మంచిది కాదనే దాని వల్ల ఏమవుతుందంటే, మంచిదనే చెప్పడానికి చాలా సంవత్సరాలు పట్టింది, ఐదు సంవత్సరాలు పట్టింది. ఇది చెడ్డది అని చెప్పడానికి వైరల్ కావడాలి కదా. ఇది ఈ వీక్ పాయింట్ తోటి చిన్న చిన్న కుహానా మేధావుల్లాగా చిన్న న్యూమరాలు వచ్చేసి మన మీద టార్గెట్ చేయడం కాదు, ఈ నలభై ఆరు నెంబర్ మీద టార్గెట్ చేసి ఇదిగో ఈయన. ఇంకా ఒక విషయం, శకుని మామ అని టైటిల్ పెడుతున్నారు, జాగ్రత్త. శకుని మామ అంటే ఇండైరెక్ట్గా వికలాంగులని దివ్యాంగులని మీరు అవమానపరిచినట్టు. ఆ అవమానపరిచినట్టు అయితే ఏంది, నన్ను సబ్జెక్ట్ విషయంలో అవమానపరిస్తే నేనేం ఫీల్ కాను. అసలు వికలాంగుల జాతినే మీరు అవమానపరుస్తున్నారు శకుని మామ అని. మిత్రులారా, be careful. So right for reservation అంటూ వికలాంగుల సమాన హక్కుల చట్టం ప్రకారం నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పదహారు చట్టం ప్రకారము సెక్షన్ నైంటీ టూ ప్రకారము దాదాపుగా ఆధారాలు ఉండని ఉండకపోని, ఒకవేళ వికలాంగులను అవమానపరిచిన ఏ వ్యక్తికైనా ఆయన ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే సెక్షన్ నైంటీ టూ యాక్ట్ ప్రకారము ఏదైతే ఉందో నైన్టీన్ నైంటీ ఫైవ్ మరియు రెండు వేల పదహారు చట్టం ప్రకారము, so ninety two article ninety two act ప్రకారం మీకు ఏంటి తెలుసా, నైంటీ టూ ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, రెండు లక్షల నుంచి ఐదు లక్షలు మీరు పరిహారం కట్టాలి. ఈ విషయం మీకు తెలియదు. అయితే ఎందుకులే పోనీలే అని వదిలేస్తే కొమ్ములు వచ్చాయి మీ అందరికీ. సో అవి చేసుకోకండి దయచేసి, ఎందుకంటే సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేయండి. నేను ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయ్యే వ్యక్తి నేను ఈ స్థాయికి ఎదిగిందంటే ఫస్ట్ ఇన్స్పిరేషన్ తీసుకో. నీ కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నింటి కూడా నువ్వు ఏం చేయట్లేదు రా బాబు. నన్ను విమర్శించితే నేను ఫీల్ కాను, కానీ వికలాంగుల జాతి నేను అవమానపరుస్తున్నా.
దానివల్ల రాబోయే రోజుల్లో నువ్వు చెప్పడానికి నీకు ఇంకా బోర్డు ఉండదు, రాయడానికి నీకు పెన్ను ఉండదు. ఎందుకంటే మీరు కూడా నా కేటగిరీలోకి వచ్చేస్తారు మీరు. అర్థమైందా? సో అదంతా ఎందుకు డిస్కస్ చేస్తున్నట్టు ఇప్పుడు ఇది కళ్ళు తెరిచి చూడు నువ్వు ఫస్ట్. నీకు మొబైల్ నంబర్ల గురించి నా వీడియోలు రెండు మూడు సంవత్సరాలు చూసి నువ్వు చిన్న చిన్న వీడియోలు తయారు చేసుకుంటున్నావు, కానీ నీ ఓన్ సబ్జెక్ట్ ఏది? తెలుగు రాష్ట్రాల్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నా మీ అందరికీ. ఎవరైతే ఈ కాపీ పేస్ట్ గాళ్ళు ఉన్నారు కదా, ఈ కాపీ పేస్ట్ గాళ్ళు, ఈ కాపీ పేస్ట్ వాళ్ళ వల్లనే వస్తుంది. ఎందుకంటే ఓన్ నాలెడ్జ్ ఉండదు వీళ్ళకి. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఒక దేశం డెవలప్ అయిందంటే దాని యొక్క పిన్ కోడ్ నంబర్ కానీ, దాని యొక్క మొబైల్ నంబర్ కోడ్ కానీ, దాని యొక్క పేరులో బలం కానీ ఉంటుంది రా సన్నాసి. అది తెలుసుకో నీకు న్యూమరాలజీలో. నా వీడియోలు చూసి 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 నన్ను విమర్శిస్తే పోయేది నాదే, ఏం కాదు. కానీ న్యూమరాలజీకి నష్టం ఏం జరగదు, నంబర్స్కి ఏం నష్టం జరగదు. ఎవడు సత్యం చెప్తాడో వాడే నిలబడతాడు. ఎంతోమంది నా ముందు వచ్చారు, ఎంతోమంది నా తర్వాత వస్తారు. కానీ BABAPANDURANGAM మీద ఒక ట్రెండ్ సెట్ చేశాడు. మొబైల్ నంబర్లో కానీ, వెహికల్ నంబర్లో కానీ, మ్యారేజ్ డేట్లలో కానీ, నేమ్ కరెక్షన్లో కానీ ఒక ట్రెండ్ సెట్ చేశాడు. ట్రెండ్ ఫాలో చేయడు, ట్రెండ్ సెట్ చేశాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అమెరికా ప్రపంచంలోనే పెద్దన్నగా ఉంది కదా. అమెరికా శాసనం చేస్తే ప్రతి దేశం వింటుంది కదా. ఇది నిజమా కాదా కామెంట్ చేయను. ఎందుకంటే ఆ దేశం యొక్క మొబైల్ నంబర్ కోడే ప్లస్ వన్. ఇది ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా ఇది ప్లస్ వన్నే. అది మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి, ప్లస్ వన్ ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేసుకోండి, ఇట్లా కొట్టండి, గూగుల్లో కొడితే వచ్చేస్తుంది, నేను చెప్పుడు కాదు. ఇదిగో ఇలా కొట్టండి, యుఎస్ఏ మొబైల్ నంబర్ అనగానే మీకు వెంటనే వచ్చేస్తుంది. U S A U S A mobile number code
Plus one.
plus one.
To Reptel dot com.
వినొస్తుందా లేదా నీకు?
Code is plus one.
ఎక్కడున్నావో?
You will add it to the beginning of you are dialing that's in the U S when you save your American contacts to your phone.
నేను చెప్పుడు కాదు, చరిత్ర చెప్తుంది, Google తల్లి చెప్తుంది. Yes, plus one.
Make sure to include this.
So అందుకోసం ఇక్కడ నేను రాసిన అన్నీ కూడా చాలా పవర్ఫుల్. ఈరోజు యుఎస్ఏ అనే పేరులోనే కూడా పది నెంబర్ వస్తుంది. పేరులో కూడా ఇదిగో ఈ పేరులో కూడా పది నెంబర్ వస్తుంది. ఎలా వస్తుందో తేటతెల్లం చూపిస్తాను నీకు ఎలా వస్తుందో. నంబర్లు అంటే ఏదో నీ పక్కనే ఉన్న ఇది చిన్న పిల్లగాడు ఆడుతా ఆడుతున్నాను కదా, కాదు. పవర్ఫుల్ హ్యూమన్ బీయింగ్స్ కన్నా అంతే, ఈ క్రియేచర్స్ కన్నా powerful numbers. Numbers are very powerful. చూడండి, ఇదిగో ఇది ఇదిగో ఇది ఆరు, ఇది మూడు, ఇది ఒకటి, మొత్తం కొడితే పది. నంబర్ వన్, ఇది నంబర్ వన్, ఇది నంబర్ వన్, నంబర్ వన్ కాదా అయింది. యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికా. చదువుకున్న వాళ్ళందరూ అమెరికా వాళ్ళు అంటారు, చదువుకున్న వాళ్ళంతా దుబాయ్ వాళ్ళు అంటారు. చూసారా? సో అందుకోసమే. సో ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చైనాకు స్వతంత్రం వచ్చింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చైనా ఏ స్థాయిలో ఉందనుకున్నారు?
సరే, మన శత్రు దేశమో ఏదో పక్కన పెట్టు, చైనా ఏ స్థాయిలో ఉంది? చైనా అంటే పదిహేను నంబర్ వస్తుంది, మొత్తం పదిహేను నెంబర్ వస్తుంది. తెలియకపోతే కూడుకో. ఇగో ఇది మూడు, ఇది ఐదు, ఇది ఒకటి, ఇది ఐదు, ఇగో ఇది ఒకటి. చూడండి, ఈ ఐదు ఐదు పది, పది ప్లస్ ఒకటి పదకొండు, పన్నెండు, ప పదిహేను, ఫిఫ్టీన్ నంబర్. అద్భుతం, మహా అద్భుతం కదా. సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం చైనాలో ఉన్నంత డెవలప్మెంట్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడుంది? లేదు. అన్నీ ఫేస్బుక్, గూగుల్ అన్నీ వాళ్ళ కంపెనీలు అన్నీ ఆడనే పెట్టారు చైనాలో. ఎందుకు? వాళ్ళు రాక్షస పని చేస్తారు. వాళ్ళు పనికి డుమ్మాలు కొట్టరు, మనలాగా ధర్నాలు చేయరు, ఇంకెక్కువ పని చేసి పడతారు. అట్లుంటుంది. ఎందుకంటే ఆడ నియంత, ఏ చేస్తావా సస్తావా అంటారు, do or die, corona అయితే మరో అంటాడు అంతే. అంతెందుకయ్యా, అలీబాబా డాట్ కామ్ అనే వ్యక్తి ఆయన ఉన్నాడు కదా, ఆయన ఆయన చైనాకు ఎదురు తిరిగిండు, మొత్తం సంస్థ కుప్పకూలిపోయింది. అట్లుంటుంది కథ. ఇక మన దగ్గర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎవడేమనుకున్నా వీని వాడు తిట్టినా వాడు వీడి దగ్గర ఎవడు పట్టించుకోడు, తాట తీస్తే సక్కంగా అవుతుంది. అర్థమైందా? సో ఈ విధంగా ఇది నంబర్ల గురించి చెప్తున్నా మీకు. ఒక దేశం డెవలప్ కావాలన్నా, ఒక రాష్ట్రం డెవలప్ కావాలన్నా, ఒక వ్యక్తి అసలు రాష్ట్రం దేశం ఎందుకు సార్, నీ డెవలప్ నీ డెవలప్ కావాలంటే ఇట్లా ఉంటుంది డెవలప్. దేశాలు దేశాలు ఎందుకు డెవలప్ అవుతున్నాయి? అర్థమైందా? అదైపోయిందా? ఇదిగో జపాన్. జపాన్కి ఎప్పుడు భూకంపాలు, సునామీలు అవన్నీ వస్తూనే ఉంటాయి. ఎందుకు? ఇది జపాన్లో పదహారు ఉంటుంది, పదిహేను ఉంటుంది, డెవలప్ అవుతుంటుంది, కింద పడుతుంటుంది, బలం అవుతుంటుంది, కింద పడుతుంటుంది. ఇది ఫ్యాక్ట్. సునామీలు, భూకంపాలు అన్నీ వస్తుంటాయి. కానీ ఆ కోడ్ చూసారా? కోడ్ ఇదిగో ఈ కోడ్ ఎంత వస్తుంది? పద్నాలుగు. ప్రపంచాన్ని ఎనిమిది ఆరు పద్నాలుగు, పద్నాలుగు అంటే ఐదు. చూడండి, ఇది ఒకటి. ఇందుకోసమే చెప్పాను మీ మొబైల్ నెంబర్లు ఒకటి ఉండాలి, ఐదు ఉండాలి, ఆరు ఉండాలి, తొమ్మిది ఉండాలి. ఏ ఉట్టిగా ఎర్రిపల్లో చెవులో పూలు పెట్టుకున్నాను, ఎర్రి వెర్రి బెంగళపురం అనుకుంటున్నాం. ఇదంతా స్టడీ చేసాం ప్రపంచం అంతా. సో దీని తర్వాత ఇదిగో జపాన్. ఈ జపాన్ అంటే eight and one nine highest technology. ఏదైనా గన్ అయినా పెన్ అయినా జపాన్. మరి టెక్నాలజీ, టెక్నాలజీకి మారు పేరు. ఎందుకంటే ప్రపంచంలో హయ్యెస్ట్ హయ్యెస్ట్ నష్టం జరిగింది జపాన్కే. ప్రపంచంలో లిటిల్ బాయ్ అనే బాంబు జపాన్లో పడ్డదయా. హిరోషిమా నాగసాకి పైన లిటిల్ బాయ్ ఆగస్టు ఆరో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఐదు ఏదో ఆ టైంలో పడ్డది. Biggest crisis in the world, biggest loss in the world, biggest development. ఎవడ తట్టుకుంటాడా? మొత్తం సర్వనాశనమైన తర్వాత డెవలప్ అవుతుందా? అయింది కదా జపాన్. మన భారతదేశం కన్నా ముందు అసలు నంబర్ వన్ దేశాల్లో చూస్తుంటే యుఎస్ఏ ఉంటుంది, చైనా ఉంటుంది, జపాన్ ఉంటుంది, సింగపూర్, ఇవే ఉంటాయి ఐదు పది. మనది ఉండదు. ఏందో మరి మనం అన్ని ధర్మశాస్త్రాలు ఉన్నాయి, యోగశాస్త్రాలు ఉన్నాయి, సంస్కృతి ఉంది, భారతీయ ఉంటుంది, రాముడు ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు, ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటుంది, అన్నీ ఉంటాయి.
మళ్ళీ పొద్దుగల్ల లేవగానే వినయ విధేయతలు అన్నీ ఉంటాయి. కానీ అన్నీ ఉంటాయి కానీ మన వాళ్ళకు పని చేసే ఇంట్రెస్ట్ ఉండదు. ఎవడో వస్తాడు కదా, ఫ్రీ పథకాలు ఇస్తాడు, పో ఫ్రీ పథకాలు ఇచ్చిన వాడికి ఓట్లు ఎత్తాం. క్రియేటివిటీ నిల్లు. సోమరిపోతున్నాం మనమంతా, మనమంతా సోమరిపోతున్నాం. టాలెంట్ ఉంటుంది, ఫుల్గా ఉంటుంది మన దగ్గర, అది పరిస్థితి. సో అందుకోసమే ఈ విధంగా జపాన్లో ఇంత ఉంది. ఇదిగో స్విట్జర్లాండ్. అరే ప్రపంచంలో ఉన్న డబ్బంతా ఏడ తీసుకుపోతారు? స్విస్ బ్యాంక్ కదా స్విట్జర్లాండ్. ఎక్కడుంది స్విస్ బ్యాంక్? స్విస్ బ్యాంక్ ఎక్కడ ఉంది? స్విట్జర్లాండ్లో ఉంది. చూడండి, ప్రపంచాన్ని ఆకర్షించే నంబరు నలభై ఒకటి అంటే ఎవడు అర్థం చేసుకోడు. ఫస్ట్ ఎవడు అర్థం చేసుకోలేడు ఇంతవరకు. నరేంద్ర మోడీ గారి ఆ పేర్లో కూడా ఫార్టీ వన్ ఉంది. ఫార్టీ వన్ ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది. ఇదిగో ఎయిటీ సిక్స్ అంటే ఫోర్టీన్ ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది. సో అందుకోసమే స్విట్జర్లాండ్లోనే స్విస్ బ్యాంక్ ఉంది. స్విస్ బ్యాంకు ఇదిగో ఇంత బాగుంది. తర్వాత ఇదిగో నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు అంటున్నారు కదా, ఇదిగో Sweden, it's done forty six number వాళ్ళది, ఫార్టీ సిక్స్ నెంబర్ అండి. ఇవన్నీ నేను రాసినన్ని ఫేమస్ ఎకనామికల్గా డెవలప్మెంట్ గ్రోత్ ఉన్న దేశాల గురించి ఇక పక్కన రాసిన. ఎందుకంటే మనం మన ఎంతైనా కానీ కింద పడ్డా మీద పడ్డా కానీ మన దేశం మన దేశమే కదా, మన తల్లి మన తల్లే కదా, మన భార్య మన భార్యనే, మన భర్త మన భర్తనే, మన పిల్లగాడు మన పిల్లగాడు, మన నేల మన నేలనే, మన గాలి మన గాలి. అమెరికా పోయినా కానీ మన గాలి దొరకదాడా, వేరే గాలి ఉంటుంది. మన గాలి ఒకసారి ఫ్లైట్ దిగి ఇట్లా వచ్చేసి, అప్పుడే ఢిల్లీ నాకు ఓ పెద్ద దేశాలు ఏం తిరగలే కానీ ఢిల్లీకి పోయి ఇట్లా వచ్చిన, ఢిల్లీకి పోయి మళ్ళీ హైదరాబాద్ వస్తే అబ్బా మన గాలి వచ్చిందిరా చూసినావా, ఉంటుంది. స్వాభిమానం అనేది ఎక్కడ పోయినా చచ్చిపోదు, అది ఉంటుంది. సో అందుకోసమే ఇదిగో భారత్ అంటే ఇండియా నాలే, భారత్ అంటే నైంటీ వన్ వచ్చింది, మంచిదే, చాలా మంచిది. నైంటీ వన్ వచ్చింది, నైన్ ప్లస్ వన్ టెన్ మంచిదే, వన్. కానీ కొంచెం ఏంటంటే డౌన్ ఫాల్ అయింది అంతే. అదే నైన్టీన్ అని పెట్టుంటే ఇప్పుడు ఏ దేశానికి నైన్టీన్ లేదు, మనం పెట్టుకుంటే బాగుంటుంది. కానీ మరి నరేంద్ర మోడీ సారు మళ్ళీ రాష్ట్రపతి సారు వాళ్ళ మేడం గారు వాళ్ళంతా ఒప్పుకొని పెట్టుకోవాలి నాకు తెలిసి. ఎందుకంటే అందరికంటే డెవలప్ అవుతుంది మనదే. ఎందుకంటే కరోనా టైంలో నైన్టీన్ పెడితే ఎట్లా డెవలప్ అయింది కరోనా, గిట్ జర్ర గిట్టు పోతే మంచిగా అయిపోతుంది, కానీ కాదు అది అయిపోయాయి ఇక. సో అందుకోసమే ఇది నైంటీ వన్ అంటే మళ్ళీ టెన్ వన్ వన్నే, ఏదో ఒక రోజు మనం నంబర్ వన్ అవుతాం, దాంట్లో డౌట్ ఏం లేదు. విశ్వగురు అవుతాం, డెవలప్ అవ్వడం దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇండియా పోయి భారత్ వస్తే డెవలప్ అవుతాం పేరులో. ఇక నెక్స్ట్ పక్కనే ఉంటుంది కదా దాయాది దేశాలు, పాకిస్తాన్. పాకిస్తాన్ ఏంది నైంటీ టూ, పక్క దేశమే కదా, అది పదకొండు అవుతుంది, రెండు అవుతుంది, ఎప్పుడు డౌన్ఫాల్. రెండు అంటే ఏంటిది, పదిహేను రోజులు హ్యాపీ, పదిహేను రోజులు డౌన్ఫాల్. అందుకోసమే చాలా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటుంది. ఒక లేడీ పాకిస్తాన్లో ఒక లేడీ ఫో ఇట్లా వీడియో చేసింది, వైరల్ అయింది.
అసలు మేము భారతదేశం నుంచి ఎందుకు విడిపోయినామే లేదు. ఆడ మోడీ సార్ మంచిగా పరిపాలన చేస్తుంది, కరెంట్ ఉంటుంది, ఆటా ఉంటుంది, బియ్యం ఉంటుంది, రైస్ ఉంటుంది, పిల్లలు స్వేచ్ఛగా ఉంటారు, అన్నీ ఉంటారు. ఇక్కడ మాకు కరెంటు బిల్లు నాలుగు వేలు వస్తుంది, ఆటా మూడు వందలు ఐదు వందల రూపాయలు, ఎంత నరకం అనుభవిస్తున్నారు. వీడియో చేసినారు, చూసినారా? మీరు అనుకుంటున్నారేమో పాకిస్తాన్ వాళ్ళు మంచిగుంటున్నారని, లేదు లేదు, మా బాగా బాధపడుతున్నాం ఇక్కడ. చూసారా ఎంత రియాలిటీగా చెప్తున్నారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ దేశంలో ఏం జరుగుతుందో తెలిసిపోయింది. సో ఈ ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు ఈ మొబైల్ నంబర్ లేదు, తొక్క లేదు, తోలి లేదు అంటే నేను ఏం చేయలేను, నేను ఏమీ చేయలేను. ఎందుకంటే నేను చేసుకునేది నేను చేసుకున్నా, నేను డెవలప్ అయ్యేది నేను డెవలప్ అవుతున్నా, నా శిష్యులు ఫాలో అయ్యేది ఫాలో అవుతున్నారు, నా కస్టమర్స్ ఫాలో అయ్యేది ఫాలో అవుతున్నారు. మీ జీవితంలో మీకు తప్పకుండా ఒక మొబైల్ నంబర్ అనేది టోటల్గా మీ లైఫ్నే చేంజ్ చేస్తుంది. మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నా తర్వాత మా శిష్యులు కూడా ఫాలో చేసినారు, ఫాలో చేసి వాళ్ళు కూడా లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. సో ఒక లక్షల కోట్లు సంపాదించడం కాదు, కమ్యూనికేషన్ బాగుంటుంది, health, wealth, relation, career, money అన్నీ బాగుంటాయి, నీ కమ్యూనికేషన్ బాగుంటాయి. ఎందుకంటే Google Pay, PhonePe, Paytm, A T M, Google తర్వాత పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్నిటికీ ఆ మొబైల్ నెంబరే కదా. సో నెక్స్ట్ మళ్ళీ వచ్చే ఎపిసోడ్లలో నీకు ఏలినాటి శని ఉన్నా, అర్ధాష్టమి శని ఉన్నా, అష్టమి శని ఉన్నా, ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాలు, అర్ధాష్టమి శని అష్టమి శని అంటే రెండున్నర సంవత్సరాలు. నీ మొబైల్ నంబర్లో ఆ నంబర్ మొత్తం కూడితే గట్ల ఉంటే నీకు జీవితాంతం ఎన్ని సంవత్సరాలు అది వాడుతుంటావో అన్ని సంవత్సరాలు శని ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో సమయం కూడా చేస్తాను. Don't worry. మీకు ఆన్లైన్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశము మరియు భారతదేశం మొత్తం కూడా మీకు ఆన్లైన్లో మేము మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం, జియో నుంచి కానీ విఐ నుంచి కానీ. సో హరియప్, తప్పకుండా మొబైల్ నెంబర్ మీ జీవితాన్ని మారుస్తాడంలో సందేహం లేదు. ప్రపంచ దేశాల యొక్క మీ ప్రోగ్రెస్ని చూశారు కదా, సో అది రియాలిటీ. సో రియల్గా రియల్గా ఉంటేనే చెప్తాడు BABAPANDURANGAM, అనుభవిస్తేనే చెప్తాడట. సో మీరందరూ అది నమ్మి మీ జీవితంలో ఇంప్లిమెంట్ కావాలని కోరుకుంటున్నాను. Golden time start నా. Okay, thank you.